రైట్. సంజయ్కి జీవిత ఖైదు. కోల్కతా జూనియర్ వైద్యురాలిపై రేపు హత్య కేసులో బెంగాల్ కోర్టు తీర్పు. 50,000 జరిమానా కూడా విధింపు. బాధితురాలి తల్లిదండ్రులకు 17 లక్షల పరిహారం చెల్లించాలని బెంగాల్ సర్కార్కు ఆదేశం. ఉరిశిక్ష విధించాలన్న డిమాండ్లను సిబిఐ వాదనను తోసిపుచ్చిన కోర్టు. ఇది ఆ కోవాలోకి వచ్చే అత్యంత అరుదైన నేరం కాదని అభిప్రాయపడ్డ జడ్జి. బాధితురాలి తల్లిదండ్రుల అసంతృప్తిపై కోర్టులో అప్పీల్ చేస్తామని, తమకు పరిహారం వద్దని స్పష్టీకరణ. అయితే మనందరికీ తెలిసిందే కోల్కతా డాక్టర్ పైన జరిగిన ఆ రేపు హత్య కేసు, అది దేశాన్ని మొత్తం కూడా కదిలించేసింది. వాస్తవానికి సరే, ఇక్కడ కోర్టు ఏమంటా ఉందంటే ఉరిశిక్ష విధించాలన్న డిమాండ్లను సిబిఐ వాదనను తోసిపుచ్చిన కోర్టు ఇది ఆ కోవాలోకి వచ్చేంత అత్యంత అరుదైన నేరం కాదని మరి జడ్జి అభిప్రాయపడ్డదట. వాస్తవానికి మనం ఒక అంశం ఖచ్చితంగా ఇక్కడ చర్చించాలి. ఏమంటే ఏ కోవాలు ఏం రకంగా అంటే ఏ రకంగా ఎంత దుర్మార్గంగా ఎంత అన్యాయంగా జరిగితే ఉరిశిక్ష వేసే కోవాలోకి ఆ కేసులు వస్తాయి. నెంబర్ 1 పాయింట్. అసలు ఉరిశిక్ష వేసేంత కోవాలోకి రావాలంటే ఏం చేయాలి ఆ వ్యక్తి? రేపు మర్డర్ రెండు కలిపి చేసిండు, ఇక అంతకు మించి ఇంకేం కావాలి అంటే కాలు వల్ల కాళ్ళు చేతులు నరికేయాలా, ఇంకేం చేయాలి? ఒక వ్యక్తి నిండు ప్రాణాన్ని తీసే హక్కు ఎవరికీ లేదు. దట్టు రేపు చేసి మరీ వీడు తీసేసిండు. ఇంకా ఇంకా ఏ రకంగా దేన్ని బేస్ చేసుకొని దానికి ఉరి శిక్ష వేయాలా వద్దా అనేది మనం డిసైడ్ అవుతాం. సరే, అంటే జడ్జిలు అనేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా కొన్ని ఉంటాయి, ఇష్టానుసారంగా ఎవరికి పడితే వాళ్ళకు కూడా ఉరిశిక్ష వేయరు. వాస్తవానికి అట్లా కూడా ఆలోచించాలి. బట్ ఎవరికి పడితే వారికి వేయొద్దు, ఇష్టానుసారంగా వేయొద్దు, అడ్డగోలుగా వేయొద్దు. బట్ ఇట్లాంటి కిరాతకుడికి, ఇట్లాంటి నీచుడికి మాత్రం వేయచ్చు, 100కు 100% వేయవచ్చు. అసలు అందులో సందిగ్ధం వద్దు, ఆలోచన వద్దు, వెనకబాటు వద్దు.